ఆపుతుంది అనేది మాత్రం క్లారిటీగా ఉన్నది.
సో ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రంతో ఆగిపోదు, అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ఇది పొలిటికల్ గెయిన్ అవుతుందని ఆలోచిస్తుండొచ్చు సార్.
కాంగ్రెస్ కు దేశవ్యాప్తంగా యాక్చువల్ గా బీజేపీ నాకు తెలిసిన ఎనాలిసిస్ ప్రకారం ఎప్పుడు కూడా బీజేపీ వేరోడి యొక్క ఎజెండాని ఎత్తుకోరు. కానీ మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ క్యాష్ దేశం మొత్తం క్యాష్ సెన్సస్ చేస్తాను ఎప్పుడైతే అన్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఒక ఇమేజ్ వచ్చేసింది, కొంత వస్తుంది.
అవును.
దాన్ని ఇమీడియట్ గా కాంగ్రెస్ పార్టీ అందుకుంది. సార్ కాంగ్రెస్ పార్టీకి మంచి ఇమేజ్ వస్తుందని బీజేపీ వాళ్ళు కూడా క్యాష్ సెన్సస్ చేస్తారని ప్రకటించారు.
ఓకే.
సో అంటే ఏంటి, ఈ దాంట్లో క్యాష్ సెన్సస్ చేయడం అనేది ఇంపార్టెన్స్ యొక్క అర్థాన్ని బీజేపీ కూడా అర్థం చేసుకుంది. కాబట్టి ఇక్కడ పంచాయతీలు ఏంటంటే బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వచ్చే సంవత్సరం క్యాష్ సెన్సస్ ఉన్నాయి ఇండియాలో, ఆటోమేటిక్ క్యాష్ సెన్సస్ అయిపోయిన తర్వాత మనం అది ఎగిరిపోతుంది. ఏది ఇందిరాసాని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది అయిపోతుంది.
అయిపోతుంది.
ఒక్కసారి ఇండియా లెవెల్లో క్యాష్ సెన్సస్ చేస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పోతుంది.
అవును.
ఈ పంచాయతీ అంతా ఏంటంటే ఈ ఒక్కసారి ఎన్నికల కోసం ఈ పంచాయతీ మనకు.
ఓకే.
నెక్స్ట్ టైం ఎవరి పంచాయతీ క్యాష్ సెన్సస్ ఇండియా లెవెల్లో చేసినాక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉండదు, ఏ జడ్జిమెంట్ వద్దు, అన్నీ ఎగిరిపోతాయి.
సో జనగణనతో పాటే కులగణన చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తే అంతే.
ఎందుకంటే ఆ జడ్జిమెంట్ జనగణనతో కూడా కులగణన చేస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇక ఉండదు మనకు అడ్డం.
అవును సార్.
ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ క్లియర్ గా చెప్పి క్యాష్ సెన్సస్ చేసేంత వరకు 50% అని ఒక్కసారి చేసిన అంటే 50% ఎగిరిపోయినట్టే కదా అది.
సో ఇప్పుడు ఏ రకంగా చెప్పండి సార్.
కాబట్టి ఈరోజు అయితే ఈ రోజు ఇది మన అందరికి అర్థం కావాలని కొంచెం మనం ఇర్రిలవెంట్
thank you sir, చాలా బాగా చెప్పారు సార్, క్లియర్గా సార్. మీతో మాట్లాడుతూ నాకు కూడా ఇప్పుడే క్లారిటీ వస్తుంది సార్, వాస్తవం నిజాన్ని చెప్పాలంటే.
ఇర్రెలవెంట్ అయినప్పుడు కూడా అర్థం కావాలని విషయం అంతా చెప్పిన.
Okay sir.
అయితే ఇప్పుడు మన కేసు సంబంధించినంత వరకు ఏంటంటే, సరే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకున్న పరిధిలో ఉన్న పరిధిలో జీవో ఇచ్చి రిజర్వేషన్ చేయాలని ఎవరైనా రాజకీయ పార్టీ కదా, రాజకీయ పార్టీ సన్యాసులు మఠం కాదు కదా, రాజకీయ పార్టీ కదా, వాళ్ళు పొలిటికల్ గెయిన్ కోసం వాళ్ళు చేసినారు.
అవును సార్. అవును సార్. Okay sir.
కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ దానికి అడ్డుకోవడం వల్ల బిల్లు పాస్ కాలేదు. బిల్లు పాస్ కాలేదు రాకు కాబట్టి మరి ఏమైనా కానీ మేమైతే ఇస్తాము, ఆ క్షేత్రస్థాయి దాని సంగతి ఏదో తెలుసుకుందామని బీసీలందరికీ ఎక్స్పోజ్ చేయాలి, బీసీలందరికీ ప్రచారం చేయాలనే ఉద్దేశం అనుకుంటా బహుశా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ జీవో ఇచ్చింది.
సో వీళ్ళు అంటే
కొట్లాడుతున్నారు. మాకు వచ్చింది ఇప్పుడు బాధ ఏంటంటే మాలాంటి వాళ్ళకి వచ్చింది, మీలాంటి వాళ్ళకి వచ్చింది.
అవును సార్.
ప్రభుత్వం జీవో ఇచ్చింది, వదిలేసింది. మా జీవోని అమలు